మన సంఘ నాయకుడు, గతంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు, ఇప్పుడు రాష్ట్ర కోశాధికారిగా సేవలు అందిస్తూ తన పొలాన్ని ప్రకృతి పాఠశాలగా మార్చి నిన్ననే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ రైతుగా అవార్డు పొందిన నాస్తికుణ్ణి ఒక్కసారి చప్పట్లతో అభినందించుదాం. అన్న, నేను జైలు నుంచి వచ్చాక అన్న రహస్యంగా నా దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంటికి పట్టుకపోయి నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చిండు. ఒక ఇల్లు కట్టిండు, Bairi Naresh ఇల్లు అని. తన పొలములో ఒక 16 ఎకరాల పొలములో ఒక గుడిసేసి మట్టితో పూసి కర్రలతో పేర్చి గుడిసేసి దానికి Bairi Naresh భవనము అని పేరు పెట్టి నా ఫోటో పెట్టి నాకు రిబ్బన్ కట్ చేయమని అన్నాడు. చప్పట్లు కొట్టకుర్రి, ఇజ్జత్ పోతుంది. నేను ఏం చేసినా అన్నకు చదువు చెప్పినా అంటే అన్న చదువుకున్నాడు కాదు, రైతే, 10వ తరగతి చదివి ఆపిండు. అలాగే అన్న డాక్టరు, ఒక 500 ఆవులను పెంచి 500 రైతులకు రూపాయి తీసుకోకుండా ఉచితంగా ఇచ్చిన వ్యక్తి అన్న. చాలామంది గోరక్షకులము, గోసేవకులము, గోరక్షకులం అని చెప్పి మనల్ని గోభక్షకులను చేసి వాళ్ళు గో వ్యాపారం చేసి మనల్ని వాళ్ళు గోమూత్రం తాగి మన తల్లిని తల్లి అనకుండా మనం గోవును తల్లి అనేటట్టు చేస్తూ ఉంటే నిజమైన గోరక్షకుడు ఈ అన్న. నిజమా కాదా? సో ఇప్పటికీ ప్రకృతి సేద్యం చేస్తున్నటువంటి రైతు, ఎన్నో అవార్డులు వచ్చాయి అన్నకి. అన్న నువ్వు నాతో ఉంటే నాస్తిక రైతు అని నిన్ను అవార్డులు ఇయ్యరు, గౌరవించరు, బాధ పెడతారు అని అన్నప్పుడు నాకు అవార్డులు ఏం అక్కర్లేదు, నాస్తికత్వం ఏమి కావాలని చెప్పిండు అన్న. సో మన ఈ కార్యక్రమానికి రైతన్నతో 2 నిమిషాలు మాట్లాడించుకొని ముఖ్య అతిథుల్ని వరుసగా మనము వాళ్ళ సందేశాలని విందాము. విమలక్క గారు అలాగే ప్రొఫెసర్ are Limbadri sir మరికొద్ది నిమిషాల్లో మనతో యాడ్ అవుతారు. వాళ్ళు ఒకవేళ మధ్యలో వచ్చినా ఎవరైనా రిసీవ్ చేసుకున్నాడు కూర్చోబెట్టండి. ఓకే, మనం స్టార్ట్ విత్ గంగులప్పన్న.
జై భీమ్, జై ఇన్సాన్. మనము అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తున్నామా, వినాశనం వైపు ప్రయాణం చేస్తున్నామా? మన పూర్వీకులు మనకేమిచ్చినారు? మనము భావి తరాల వారికి ఏమిస్తున్నాం? విషపు గాలి ఇస్తున్నాం, విషపు నీటిని ఇస్తున్నాం, విషపు మట్టిని ఇస్తున్నాం, విషపు నీళ్ళని ఇస్తున్నాం. మరి ఇన్ని విధాల ఈ ప్రకృతిని పూర్తిగా ధ్వంసం చేసి మన భావితరాలకు అందిస్తే మనము మన పిల్లల్ని మనమే నాశనం చేసుకొని, మన భవిష్యత్తుని మనమే నాశనం చేసుకొని ఈ భూమి మీద పూర్తిగా మనతోనే అంతమైపోయేటట్టు చేసుకుందామా? అందుకని మీరు ఆలోచించండి.
గాలి, నీరు, భూమి విషం అంతా విషమైపోయిన తర్వాత మనం బ్రతికుండి ఏ లాభం అనేటువంటి పరిస్థితిలో ప్రతి ఒక్కరికి ఎయిడ్స్, క్యాన్సర్, మధుమేహం, రకరకాల జబ్బులు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి? మట్టి నాశనం అయిపోయింది. ముఖ్యంగా మట్టిలో ఉండేటువంటి పోషకాలని, మట్టిలో ఉండేటువంటి పోషకాలు 18 రకాల పోషకాలు ఉన్నాయి. ఈ 18 రకాల పోషకాలు మట్టికి మనకు మొక్కకు అందినివ్వలేదు, మొక్కకు అందివ్వలేదు. ఎందుకు అందివ్వలేదు? విష రసాయనాలు వాడిన దానివల్ల భూమిలో సూక్ష్మజీవులు నశించిపోయినాయి. సూక్ష్మజీవులు లేని దానివల్ల మొక్కకు సూక్ష్మజీవులే మట్టిలో నుండి ఆహారాన్ని అందిస్తాయి, పోషకాలను అందిస్తాయి, గాలిలో నుంచి అందిస్తాయి, నీటి నుంచి అందిస్తాయి. ఇవన్నీ కూడా పూర్తిగా మొక్కకు అందిన దానివల్ల ఆ మొక్కను ఆధారం చేసుకుని ఈ సంస్థ భూభాగం మీద మొత్తం 84 లక్షల జీవరాశులు మొత్తం కూడా జీవరాశులు, జాతులు, జీవజాతులు అన్నీ కూడా చాలా కొన్ని వేల జాతులు నశించిపోతున్నాయి. మానవ జాతి కూడా ఈరోజు రకరకాల జబ్బులతో నాశనం అయిపోతున్నాయి. మీకు ఒక విషయం తెలుసుకున్నాం, క్యాన్సర్ జబ్బు కాదు, ఎయిడ్స్ జబ్బు కాదు, షుగరు జబ్బు కాదు. ఇవన్నీ పోషకాలు లేని దానివల్ల, పోషక ఆహారం లేని దానివల్ల ఈ మన శరీరానికి నిర్మాణం చేసేటువంటి పోషకాలు అందలేదు. కాబట్టి ఇవి రకరకాల ఈరోజు మన మానవ జాతిపైనే ఒక పెద్ద వ్యాపారం జరుగుతోంది. ఏంటంటే కంటి నమ్ముకున్నావు, గుండె నమ్ముకున్నావు, ఊపిరితిత్తులు నమ్ముకున్నావు, కాలేయం నమ్ముకున్నావు, కిడ్నీలు అమ్ముకున్నావు. అంటే అమ్ముకున్నావు అంటే ఏమనుకుంటున్నారు? ఇవన్నీ కూడా పెట్టుబడిదారులకి ఒక పెట్టుబడిగా తయారైపోయినాయి. ఈరోజు మనం ఈ దేశంలో పుట్టి ఈ గాలి, ఈ నీళ్ళు, ఈ ఆహారం మనం తిని ఈరోజు విదేశీయులకు మన అవయవాలన్నీ కూడా అమ్ముకుంటున్నాం, అమ్మేసినాం. ఆల్రెడీగా మనకి ఏదైనా జబ్బు వచ్చిందంటే హాస్పిటల్కి పోతాం. నేను ఒక విషయం చెప్తాను, ప్రకృతిని నమ్ముకున్న ప్రకృతే నా జీవితం, ప్రకృతినే నేను నమ్ముకోనడా. ఈ ప్రకృతి ఆహారంతో ఏ జబ్బు అన్నీ ప్రకృతికి మనం దగ్గర అయ్యే కొద్దీ వ్యాధులు దూరం అవుతాయి, ప్రకృతికి దూరం అయ్యే కొద్దీ వ్యాధులు దగ్గర అవుతాయి అనేది గుర్తుపెట్టుకోండి. ప్రకృతికి మనం దూరం అయ్యే కొద్దీ వ్యాధులు దగ్గర అవుతాయి, ప్రకృతికి దూరం అయ్యే కొద్దీ వ్యాధులు దగ్గర అవుతాయి, ప్రకృతికి దగ్గర అయ్యే కొద్దీ వ్యాధులు కూడా దూరం అయిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉండం. అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంటే మనము ఈ భూమి మీద పుట్టినాం అంటే స్వర్గాలు లేవు, నరకాలు లేవు. ఒక విషయం చెప్పినారు, ఇంకో విషయం చెప్తాను. పూర్వీకులు స్టార్ చుక్కలే నమ్ముకున్నటువంటి వారు కొంతమంది, అదే యేసుక్రీస్తులు. చంద్రుని నమ్ముకున్నటువంటి దేవుడు అనుకున్న వాళ్ళు ముస్లిమ్స్. సూర్యుడు హిందువులకు దేవుడు. అంటే ఈ ప్రకృతినే దేవుడుగా భావించుకున్నారు. ఇంకా అదనంగా వేరేం కాదు. ఇక్కడ ఉండే మనుషులే యుద్ధాల్లో ఇట్లా బానిస సమాజంలో ఉండేటువంటి రాజుల్ని దేవతలుగా ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆ విధంగా కొనసాగుతూ ఉంది. అందుకని ప్రకృతికి దగ్గరగాండి, ఆరోగ్యాలు కాపాడుకోండి, మంచి ఆహారం తినడానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా వరకు చాలామంది దూరం అయిపోతాం అంటే చనిపోతాం అంటే బాధ అవుతుంది. మేము చూస్తున్నాం, ఇవన్నీ తెలియకనే అయిపోతుంది. ప్రకృతికి దగ్గరగా అండి, ప్రకృతిని ప్రేమించండి. అట్లే మూఢనమ్మకాలు ముడిపడి ఉన్నాయి దీనికి. ఈ ప్రకృతి పట్ల బావాలంటే ఈ గుళ్ళు ఇప్పుడు ఉదాహరణ, మనిషికి ఉండేటువంటి ప్రేమ, ఆప్యాయత, అభిమానం, మనిషికి ఉండేటువంటి ఆప్యాయత, ప్రేమ, అభిమానము ప్రకృతి పట్ల కాకుండా ఎప్పుడైతే గుళ్ళు, గోపురాలు, చర్చిలు, మసీదులు వైపు పోయినారో అప్పుడే ఈ ప్రకృతిని నాశనం మొదలైంది అనేది నా విషయం. జై భీమ్, జై ఇన్సాన్. నేను ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నా.
ఒక్కసారి నించోని రైతన్నకి మనం సెల్యూట్ చేద్దాం, ఓకేనా? జై రైతన్న, జై రైతన్న, జై రైతన్న.